ఇదేంద్రా స్వామి, ఎన్ని చేపలు ఉన్నాయా? Hi friends, welcome to another video, Chittoor the boys channel. ఈరోజు మనం చేపలు పట్టడానికి వెళ్తున్నాము. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడండి. మనం చేపలు పడుతున్న స్పాట్కి అయితే వచ్చేసాము. చూడండి, వల అయితే వేసేసారు. వల వేసి బుడద చల్లుతున్నారు ఆ పక్క ఈ పక్క. చేపలంతా ఒక చోటు చేరి ఆ వలలో చిక్కడానికి. ఇప్పుడైతే వల ఎత్తుతున్నారు. వలలో అయితే బీభత్సంగా పడ్డాయి చేపలు. జిలేబీ చేపలు, గెండి చేపలు, కొరమైన చేపలు, పాంప్లెట్ చేపలు, అన్ని రకాల చేపలు అయితే పడ్డాయి ఇక్కడ. ఎక్కువ జిలేబీలే ఉన్నాయి ఇక్కడ. ఆయన ఎత్తుకొని పోయేది కొరమైన చేప. అదైతే చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇవన్నీ జపాన్ పక్కలు అంటారు మా సైడు. ఇంకొక పేరు కూడా ఉంది దీనికి, జిలేబీ అంటారు వీటిని. ఇవి కూడా బాగానే ఉంటాయి టేస్ట్, కానీ ముళ్ళు ఎక్కువ ఉంటాయి దీంట్లో. అదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బంగారు తీగ అంటారు మా సైడు. చాలా బాగుంటుంది టేస్ట్. ఇదైతే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఈ చెరువు వచ్చి ప్రశాంత్ అన్నోళ్ళది. అన్ని చేపలు పట్టేస్తున్నారు, ఎందుకంటే ఈ చెరువు ఎండిపోతుంది. వల వేయడం ఆలస్యము. ఈ జిలేబీలు అయితే బీభత్సంగా దొరికేశాయి. దగ్గర దగ్గర 30-40 కిలోలు ఉంటాయి ఈ జిలేబీలు అయితే. ఇప్పుడైతే ఈ వల ఓపెన్ చేసి చూద్దాం రండి, ఏ ఏ చేపలు పడ్డాయి మనకు. అన్ని చేపల కన్నా ఈ పాంప్లెట్ చేప చాలా పెద్ద చేప పడింది మనకి. ఈ చేప అయితే సుమారుగా 3 నుండి 4 కిలోలు అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఇదైతే బతికే ఉంది ఇంకా. అది చూస్తున్నారు, కొట్టుకుంటుంది ఆ చేప అయితే. ఈ చెరువులో మనకి పాంప్లెట్ చేపలే 2 దొరికాయి. చాలా పెద్ద చేపలు ఇవి. ఈ చేప పళ్ళులు చూసి నేను చాలా భయపడిపోయాను. ఈ చేపల పళ్ళు చూసారా, అసలు మనిషికి ఉన్నట్టున్నాయి ఈ పళ్ళులు అయితే. ఆ పళ్ళు చూసి నేను కొద్దిగా భయపడిపోయాను ఈ చేపలకి. ఆ రేంజ్లో ఉన్నాయి పళ్ళులు మాత్రం ఈ చేపలకి. ఈ చేపలు మాత్రము సూపర్. ఇది వచ్చి గెండి చేపలు అంటారు మా సైడు. గెండి చేపలు కూడా భలే ఉన్నాయి. ఇది కూడా ఒక 5 to 5 kilos ఏమో పడ్డాయి ఇవి. ఇది వచ్చి బంగారు తీగ చేపలు ఇవి. ఇవి కూడా బతికే ఉన్నాయి. ఇప్పుడైతే మనము కొరమైన చేపలు అయితే చూద్దాం రండి. కొరమైన చేపలు సపరేట్గా అది డ్రమ్లో అయితే వేసి పెట్టున్నారు ఆ కొరమైన చేపల్ని. ఆ కొరమైన చేపలని అయితే బయటికి తీస్తున్నాడు మా అన్న. చూస్తున్నారా, అది కొరమైన చేప. చాలా పెద్ద చేపే పడింది. పెద్ద పెద్ద చేపలే పడ్డాయి ఇక్కడ. చేపల్లో రారాజు ఎవరు అంటే కొరమైన చేపే. అసలు ముళ్ళు చాలా తక్కువ ఉంటాయి. అంత సూపర్గా ఉంటుంది ఈ చేప అయితే. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఇది? ఈ కొరమైన చేప అయితే దగ్గర దగ్గర 1 కిలో పైనే ఉంది. చాలా బాగుంటుంది ఈ చేప అయితే. ఇదే పాంప్లెట్ చేప. దీని పళ్ళు అయితే చాలా చాలా షార్ప్గా ఉన్నాయి. చూస్తున్నారా, కనపడుతుందా? చాలా షార్ప్ పళ్ళు. మీకు చేపల్లో పులుసు ఇష్టమా, ఫ్రై ఇష్టమా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం subscribe to Chittoor the boys channel.